హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆమె ముందు చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు జగన్. అతను చూసి, ఏంటి మళ్ళీ పనిష్మెంటా అంటూ ఏడుపు మొహం పెట్టుకుని అడిగింది రిషిక. హా మేడం, తప్పు చేసినప్పుడు తప్పదు కదా మేడం, పదండి అని జగన్ అనడంతో ఈసారి శిక్ష అయినా సరే కొంచెం ఈజీగా ఉంటే బాగుండును అనుకుంటూ భారంగా అడుగులు వేసుకుంటూ అక్కడి నుంచి అతనితో వెళుతూ ఉంది రిషిక. నిమిషాల వ్యవధిలోనే రిషిక చేసిన పని గురించి ఆఫీస్ మొత్తం అందరికీ తెలిసిపోయింది. దాంతో కొంచెం గిల్టీగా ఫీల్ అయిన అనిల్ విహాన్ ముందు కొచ్చి నిలబడ్డాడు. అతన్ని చూసి, ఏంటి ఏమైనా మాట్లాడాలా అంటూ సీరియస్గా అడిగాడు విహాన్. ఆ మాటతో, అది sir, I'm very sorry sir అంటూ తల వంచుకుని చెప్పాడు అనిల్. సారీయా, ఎందుకు? వర్క్ చేసుకుంటూనే అడిగాడు విహాన్. అదే సార్, ఆ రిషికని జాబ్లోకి తీసుకున్నందుకు. అసలు తను నాకు మనీ ఆఫర్ చేసినప్పుడే నేను రిజెక్ట్ చేసి తనకి బుద్ధి వచ్చేలా మంచి గుణపాఠం చెప్పి వెనక్కి పంపించవలసింది. కానీ ఆమె కర్నూలు ఎమ్మెల్యే కూతురు అవడంతో ఈ విషయం మనకి ఏమైనా యూజ్ అవుతుంది అని ఆలోచించాను. కానీ తన వల్ల ఇంత న్యూసెన్స్ జరుగుతుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. అందుకే ఇదంతా జరిగింది అంటూ చెప్పాడు అనిల్. నువ్వు చేయకపోయినా నేను ఎక్స్పెక్ట్ చేశాను మిస్టర్ అనిల్, అందుకే తనని జాబ్లోకి తీసుకున్నాను. You know Anil, శత్రువులను ఎక్కడో దూరంగా పెట్టుకుని వాళ్ళు ఎప్పుడు ఎలా అటాక్ చేస్తారా అని ఆలోచించడం కన్నా వారిని మనకి దగ్గరగా పెట్టుకుని వారి ప్రతి మూవ్ అబ్జర్వ్ చేయడం చాలా ఈజీ. ఇప్పటి వరకు రిషిక ఈ కంపెనీలో జాయిన్ అవ్వడానికి రీజన్ ఏంటో నాకు సరిగ్గా అర్థం కాలేదు. కానీ ఈరోజు క్లారిటీ వచ్చింది. వాళ్ళ నాన్నతో నేను చేసిన ఛాలెంజ్ని తను సీరియస్గా తీసుకుంది. అందుకే నా కంపెనీని ఎలా అయినా క్లోజ్ చేయించాలి అని పంతం పట్టి తను ఇక్కడికి వచ్చింది. ఆమె ఇలాంటి ప్రయత్నాలు ఇది ఒక్కటే కాదు, ఇంకా ముందు ముందు చాలా చాలా చేయబోతుంది. వాటినన్నిటినీ మనం తిప్పికొట్టాలి. తను పూర్తిగా మన ట్రాప్లో పడే వరకు ఇలా ఆమె చేస్తున్న తప్పులను భరించక తప్పదు. ఆ కారణం వల్లే తను ఇంత పెద్ద తప్పు చేసినా కూడా తనని జాబ్ నుండి తీసేయకుండా ఇలా పనిష్మెంట్లు ఇస్తూ సరిపెడుతున్నాను. కానీ తను ఈ కంపెనీ నుండి వెళ్ళిపోయే ముందు మాత్రం తన జీవితంలో మర్చిపోలేని గుణపాఠం నేర్పే పంపిస్తాను అంటూ సీరియస్గా చెప్పాడు విహాన్. అప్పుడే you have totally wrong mister Vihaan అంటూ ఒక వాయిస్ వినిపించింది. దాంతో అటువైపు తిరిగి చూసిన విహాన్కి అక్కడ నవ్వుతూ కనిపించింది కావ్య. ఆమె వైపు చూసి, ఏంటి మేడం గారు ఇన్ని రోజులకి మా మీద దయ కలిగింది తమరికి అంటూ అడిగాడు విహాన్. ఆమె రావడం చూసి హాయ్ మేడం అంటూ ఆమెని చిన్నగా విష్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనిల్. అతనికి చిన్న చిరునవ్వు బదులిచ్చి విహాన్ వైపు కోపంగా చూస్తూ, హా నాకు ఇప్పటికైనా దయ కలిగింది, కానీ తమరికి అసలు నా మీద దయ అనేదే లేదు కదా. ఫ్రెండ్ అయిన సంగతి పక్కన పెట్టు, లైఫ్లో ఫస్ట్ టైం ధైర్యం చేసి నీకు ప్రపోజ్ చేసిన ఫస్ట్ అమ్మాయిని నేనే కదా. అలాంటిది నన్ను ఇలా మర్చిపోవడం ఏమైనా భావ్యంగా ఉందారా నీకు అంటూ అడిగింది కావ్య. అయ్యో, నిన్ను నేనెక్కడ మర్చిపోయాను, నా అవసరానికి వాడుతూనే ఉన్నాను కదా. ఇంతకీ ఏమంటుంది ఆ తింగర్ది అంటూ అడిగాడు విహాన్. ఏమంటుంది, నీ మీద ప్రేమ అంటుంది, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అంటుంది. నాకు తెలిసి నీ గురించి ఇలానే ఆలోచించుకుంటూ పిచ్చి పిచ్చి పనులు చేసి అది పిచ్చిదైపోయేలా కనిపిస్తుందిరా, ఒకసారి దాని గురించి ఆలోచించకూడదు అంది కావ్య. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, నువ్వంత ఈజీగా దాన్ని నమ్మకు కావ్య, నువ్వు అనుకున్నంత ఇన్నోసెంట్ కాదు అది. తను ఏ పని చేసినా దాని వెనక ఏదో ఒక కుట్ర ఖచ్చితంగా ఉంటుంది అన్నాడు విహాన్. ఉంటుంది అని నువ్వెలా చెప్తున్నావు? తను డాటర్ ఆఫ్ నరసింహారెడ్డి కాబట్టి చెప్తున్నాను అని మాత్రం అనకు. నీకు ఆయనకి ఉన్న గొడవల విషయం పక్కన పెడితే అంకుల్ చాలా మంచివారు విహాన్, నలుగురికి సహాయం చేయాలి అన్న మనసున్నవారు. దీనికున్న కన్నింగ్ ఆలోచనలన్నీ ఆయన నుంచి వచ్చినవి కాదు. అసలు తన విషయంలో నువ్వు అనుకుంటున్నది కూడా రాంగ్. నువ్వు వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకుని ఆయనకి వార్నింగ్ ఇవ్వడం చూసి ఆ క్షణమే ఆ తింగరిది నీతో ప్రేమలో పడిపోయింది. అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యి తను చేసే పనులు అన్నిటికీ లక్షలు తగిలేసి మరీ నిన్ను ఇంప్రెస్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంది అంటూ చెప్పింది కావ్య. అసహనంగా ఫీల్ అవుతూ, నీకెంత చెప్పినా తన రియల్ క్యారెక్టర్ బయటకు వచ్చే వరకు నా మాట నమ్మవు, కానీ ముందు ఆ తింగర దాని సంగతి పక్కన పెట్టి శశిక విషయం చెప్పు, తన గురించి తెలుసుకోమన్నాను, ఏమైనా తెలుసుకున్నావా అంటూ అడిగాడు విహాన్.
ఆ మాటతో కొంచెం విచారంగా మొహం పెట్టి, హా, కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది, కానీ అదేమీ అంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని నేను అనుకోవడం లేదు అంటూ చెప్పింది కావ్య. ముందు నీకు తెలిసిన ఆ విషయం ఏంటో చెప్పు, అది యూస్ఫుల్నో యూజ్లెస్నో నేను చెప్తాను అని సీరియస్గా విహాన్ అనడంతో, అది విహాన్ తను నీకు చెప్పిందంతా అబద్ధంరా. మీ పెళ్లి జరిగిన డేట్ ప్రకారం ఆ రోజు రైల్వే స్టేషన్లో ఉన్న సీసీ ఫొటోస్ అన్నీ చెక్ చేశాను. ఆ రోజు శశిక మాత్రమే ట్రైన్ దిగింది. తనతో బ్యాగ్ లాంటివి కానీ వేరే వస్తువులు కానీ మనుషులు కానీ ఎవ్వరూ లేరు. టికెట్ కూడా లేకుండా ప్రయాణం చేయడంతో అక్కడ టీసీ పట్టుకోబోయాడు. తెలివిగా అతన్ని ఇరికించి తను తప్పించుకుని అక్కడి నుంచి పారిపోయి వచ్చింది. కాబట్టి తను ఎక్కడి నుంచి వచ్చింది అన్నది తెలుసుకోవడం చాలా కష్టం. ఈ విషయం నువ్వే తెలివిగా తన నుంచి రాబట్టాలి. అలాగే తన ఫోన్ కూడా ట్యాపింగ్లో పెట్టాను. తను తన ఫోన్ నుంచి ఆఫీస్కి సంబంధించిన కాల్స్ చేయడం తప్ప వేరే ఏ కాల్స్ ఎవరికీ చేయడం లేదు. దీన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటే తనకి ఎవరూ లేరు అనుకుంటున్నాను అంటూ చెప్పింది కావ్య. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించి, ఓకే, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పు. అలాగే ఆ రిషికని మాత్రం ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండు. జీవితంలో ఎవరినైనా నమ్ము పర్వాలేదు, తనని మాత్రం నమ్మకు, ముంచేసిపోతుంది. తన ఫోన్ కూడా ట్యాపింగ్లో పెట్టు అంటూ ఆర్డర్ వేశాడు విహాన్. అసహనంగా అతని వైపు చూసి, సరే, నేను తన గురించి ఎంత చెప్పినా నువ్వు నమ్మవు కదా, ఈసారి సాక్ష్యాలతో సహా వస్తాను, అప్పుడు నమ్మకుండా ఏం చేస్తావో నేను చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కావ్య. దాంతో శశిక గురించి నా ఆలోచనలో పడిపోయాడు విహాన్. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంది అనీషా. అప్పుడే అక్కడికి వచ్చిన అటెండర్ ఆమెని చూసి, మేడం మిమ్మల్ని సార్ రమ్మంటున్నారు అంటూ చెప్పాడు. ఆ మాట విని తల కొట్టుకుంటూ, మళ్ళీ వీడికి ఏం గుర్తు వచ్చి చచ్చిందో ఏంటో, పొద్దుటి నుంచి కనీసం 5 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోకుండా, అసలు ఊపిరి తీసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా చేయించిన పని చేయించకుండా చేయిస్తూనే ఉన్నాడు అని అనుకుంటూ అప్పటి వరకు తను కష్టపడి క్లియర్ చేసిన ఫైల్స్ అన్నీ పట్టుకుని అతని రూమ్లోకి వెళుతూ ఉంది అనీషా. అదే సమయంలో ఏదో కాల్ మాట్లాడుతూ కంగారుగా తన రూమ్ దాటి బయటికి వస్తూ ఉన్న వియాన్ చూసుకోకుండా అనీషాకి డాష్ ఇచ్చాడు. దాంతో ఆమె చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ కింద పడిపోగా ఒక రౌండ్ తిరిగి తను కూడా కింద పడిపోవడానికి సిద్ధంగా ఉన్న అనీషా నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమె పడకుండా గట్టిగా పట్టుకున్నాడు వియాన్. దాంతో ఆశ్చర్యంగా అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది అనీషా.
ఒక్క క్షణం ఆమె కళ్ళు ఏదో మాయ చేస్తూ ఉండడంతో ఆ కళ్ళలోకి అలా చూస్తూ ఉన్నాడు వియాన్. ఆ వెంటనే వాళ్ళ ఫస్ట్ మీట్ అయిన సందర్భం అనీషా ఎదలోతుల్లో కదులుతూ ఉంది. సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఇలానే కాలేజీలో నీకు డాష్ ఇచ్చి పడిపోతూ ఉన్నా నన్ను పడకుండా పట్టుకున్నావు వియాన్. అప్పుడే మొదటిసారి నేను నిన్ను చూశాను. ఆ చూపుతోటే నీతో పీకల్లోకి ప్రేమలోకి పడిపోయాను. చూస్తూ ఉండగా నువ్వే నా ప్రాణం అయిపోయావు. ఆ తర్వాత నేను ఊహించని సంఘటనలు మన జీవితంలో చాలా జరిగి నిన్ను నాకు చాలా దూరం చేసేశాయి. ఇక నువ్వు నాకు అందవు అనుకుని నా మనసులో నీపై ఉన్న ప్రేమని చంపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్న క్షణంలో శిక్ష అంటూ ఈ తాళిని తీసుకువచ్చి నా మెడలో వేసి మళ్ళీ నా దగ్గరికి వచ్చావు. ఈసారి ఏ విధంగా నా మనసుతో ఆడుకోవాలని ప్రయత్నిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. కానీ నువ్వు ఏం చేసినా కూడా నీపై నేను పెంచుకున్న ప్రేమ ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది తప్ప ఏ మాత్రం తగ్గదు. ఇది మాత్రం నిజం అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే ఒక్కసారిగా కిందకు పడి నడుము నొప్పి రావడంతో అమ్మా అంటూ గట్టిగా అరిచింది ఆమె. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, త్వరగా పైకి లేచి బయటికి రా, టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి, ఏమాత్రం లేట్ అయినా నేను ఒక్కడినే వెళ్ళిపోతాను అంటూ సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్. వెళుతున్న అతని వైపు కోపంగా చూస్తూ, సచ్చినోడా, ఇలా కింద పడేయడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా? అయినా పడేసేవాడివి పట్టుకోవడం ఎందుకు? నాలో ఆశలు పెంచడానికి తప్ప. ఆ పడేదేదో ముందే పడి ఉంటే డాష్ అవడం వలనే పడ్డాను, కావాలని చేసింది కాదు అని సంతోషపడేదాన్ని కదరా సాడిస్ట్ వెధవా. రోజు రోజుకి నీలో దుర్మార్గం అంచెలంచెలుగా ఎదిగిపోయి చస్తుందే తప్ప తరిగే అవకాశమే కనిపించడం లేదు అని మనసులో తిట్టుకుంటూ కింద పడిన ఫైల్స్ అన్నీ తీసుకుని అవి అతని క్యాబిన్లో పెట్టి అతను తను వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతాడో అన్న భయంతో పరుగులాంటి నడకతో బయటికి పరుగు తీసింది అనీషా. ఆమె వచ్చి కారు ఎక్కగానే ఆ కార్ని స్టార్ట్ చేసి వియాన్ వాయువేగంతో రోడ్డుపై ఆ కార్ని పరుగు పెట్టించాడు. సీట్లో కుదురుగా కూర్చోకుండా అటు ఇటు అసౌకర్యంగా కదులుతూ ఉన్న అనీషాని చూసి, ఏంటి ఏమైనా అడగాలా ఏంటి అంటూ ప్రశ్నించాడు వియాన్. లేదు సార్ అని, అది యాక్చువల్లీ ఒకటి అడగాలి, కానీ అది అడిగితే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కాక అడగాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అంటూ చెప్పింది అనీషా. ఆలోచించవద్దు, నువ్వు ఇలా చిరాగ్గా ఆలోచిస్తూ అటు ఇటు కదులుతూ ఉంటే నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది. కాబట్టి ముందు నీ కడుపులో కెలికేస్తూ ఉన్న ఆ డౌట్ ఏంటో అడిగి చావు, ఇంట్రెస్ట్ ఉంటే సమాధానం చెప్తాను సీరియస్గా అన్నాడు వియాన్.
పళ్ళు పటపటా కొరుకుతూ అతన్ని కోపంగా చూస్తూ, ఒక్క ప్రశ్నకి కూడా సరిగ్గా సమాధానం చెప్పడం రాదు వీడికి. మీ అమ్మ నిన్ను ఎలా భరించిందో కానీ ఆమెకి దండేసి దండం పెట్టినా తప్పులేదురా బాబు అని మనసులో అనుకుంటూ అనీషా ఉంటే, వెళ్లేదారిలో దండ కొంటాను, ఇంటికి వెళ్ళాక అది ఆమెకి వేసి దండం పెట్టుకుందువు గాని కానీ ముందు క్వశ్చన్ ఏంటో అడుగు అన్నాడు వియాన్. ఆ మాటతో షాక్ అయ్యి అతని వైపు చూస్తూ, నేను మనసులో అనుకున్న మాటలు మీకెలా తెలిసిపోయాయి సార్? ఆశ్చర్యంగా అడిగింది అనీషా. నువ్వు అడగాలి అనుకున్న దిక్కుమాలిన ప్రశ్న ఇదేనా? కోపంగా ఆమె వైపు చూస్తూ వియాన్ అడగడంతో, చిచి ఇది కాదు సార్, మీరు నన్ను కన్ఫ్యూషన్ చేస్తున్నారు. అడగవలసిన ప్రశ్న ఏంటి అంటే, మన కంపెనీకి ఇప్పుడు మీరు వెళ్తున్న ఈ టెండర్ ఆఫీస్కి అసలు సంబంధం లేదు కదా సార్. అలాంటిది టెండర్ ఆఫీస్కి అది కూడా వైజాగ్ ఎందుకు సార్? ఏ విషయం గురించి నన్ను ఇప్పుడు టెండర్ ఆఫీస్కి మీరు తీసుకువెళ్తున్నారు అంటూ అనుమానంగా అడిగింది అనీషా. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇప్పుడు మనం ఆఫీస్కి వెళుతున్నది మన కోసం కాదు, విహాన్ కోసం. వాడికి ఇవాళ చాలా ఇంపార్టెంట్ టెండర్ ఒకటి ఉంది. ఆ టెండర్కి ఆ నరసింహారెడ్డి కూడా వస్తున్నాడు. వీడికి అసలే కోపం ఎక్కువ. వాడిని అక్కడ చూస్తే కోపం కంట్రోల్ చేసుకోలేక ఎలా రియాక్ట్ అవుతాడో, అక్కడ ఎంత గందరగోళం చేస్తాడో అన్న భయంతో వెళుతున్నాను, అంతే తప్ప నాకు పని ఉండి కాదు అంటూ చెప్పాడు వియాన్. ఆ మాటకి చిన్నగా పెదవులు విచ్చుకోగా, అందుకేరా నువ్వంటే నాకు పిచ్చి. నీకు ఎంత అర్జెంట్ పని ఉన్నా ఎంతో నష్టం వస్తుంది అని తెలిసినా కుటుంబంలో ఏదైనా కష్టం అంటే అన్నిటిని వదిలేసి పరుగు పెడతావు. అందరికీ అండగా నేనున్నాను అంటూ కష్టానికి ఎదురు వెళతావు. ఒక్క నీ కుటుంబానికే కాదు, నీ ముందు అన్యాయం జరిగితే నువ్వు చూసి సహించలేవు. నీకు గుర్తుందో లేదో, కాలేజీలో నాకు వచ్చిన కష్టానికి నువ్వెదురు వెళ్ళావు. నేను కార్చిన కన్నీటికి నువ్వు బదులు తీర్చుకున్నావు అప్పుడు అంటూ ఆ సంఘటన గుర్తు తెచ్చుకుంది అనీషా. కాలేజీ మొత్తం హోలీ సందడితో నిండిపోయింది. అందరూ ఒకరిపై ఒకరు రంగులు జిమ్ముకుంటూ చాలా సరదాగా ఉన్నారు. ఒక్క అనీషా మాత్రమే క్యాంపస్లో ఉన్న బెంచ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంది. ఆమె చుట్టూ కొంతమంది ఫ్రెండ్స్ చేరి ఆమెను ఓదారుస్తూ ఉన్నారు. అప్పుడే అటుగా వచ్చిన ఒక సీనియర్ ఒక వ్యక్తి అది గమనించి, ఏమైంది? అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే తను మాత్రం ఎందుకు ఏడుస్తుంది? ఎవరైనా ఏమైనా అన్నారా ఏంటి అంటూ ఆరాగా అడిగాడు. ఆ ప్రశ్నతో అనీషా పక్కనే ఉన్న అమ్మాయి, అది సీనియర్ సార్, పక్క కాలేజీ నుండి కొందరు వెధవలు వచ్చి ఇక్కడంతా చెడగొట్టి ఎప్పుడూ హోలీ మీ కాలేజీలోనే చేసుకుంటే ఏం బాగుంటుంది, ఈసారి కొంచెం వెరైటీగా మాతో చేసుకోండి అంటూ తనని బలవంతంగా పట్టుకుని హోలీ రంగులు ఒంటి నిండా పూశారు. అది కూడా అమ్మాయిలను ఎవ్వరూ పట్టుకోకూడని చోట రంగులు పూసి అని చెప్పడానికి ఇబ్బందిగా ఉండడంతో తల వంచుకుంది ఆ అమ్మాయి. దాంతో పరిస్థితి అర్థమవడంతో ఆమె వైపు ఒక్క క్షణం చూసి వియాన్ అంటూ గట్టిగా అరిచాడు ఆ వ్యక్తి. ఆ పిలుపుతో అక్కడికి స్టైల్గా నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు వియాన్. వైట్ డ్రెస్ నిండా రంగులు అయిపోగా కళ్ళకి బ్లాక్ కలర్ గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా నడిచి వస్తూ ఉన్న వియాన్ని చూస్తూ ఉంటే అక్కడ ఉన్న అమ్మాయిల గుండెలన్నీ ఒక్కసారిగా గంటలు కొట్టేస్తూ ఉన్నాయి. అసలే తెల్లగా లైట్ గడ్డంతో ఒకటి ఉంటాడేమో, పింక్ కలర్ రంగులు పూసి ఉన్న అతని బూరెల్లాంటి ఆ బుగ్గలు ఇస్తే చాలు వాటిపై లిప్స్టిక్ పెదాలతో ముద్దుల మార్కులు వేసి మరీ హోలీ రంగులు అద్దేయాలి అన్నట్లు అందరూ ఆ బొగ్గలను అలా చూస్తూ ఉండగా వారి మధ్య నుంచి నడుచుకుంటూ వచ్చి అనీషా ముందు నిలబడి ఒకసారి పైకి లెగు అంటూ ఆర్డర్ వేశాడు వియాన్. కానీ లెగడానికి ఇష్టపడని అనీషా ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా తల వంచుకుని ఏడుస్తూ ఉంది. నీకే చెప్పేది లెగు అంటూ అరిచాడు వియాన్. ఆ అరుపుకి అదిరిపడి ఏడుస్తూనే బెరుకుగా లేచి నిలబడింది అనీషా. దాంతో ఆమెని పైనుండి కింద వరకు ఒక్కసారి చూస్తూ ఉన్నాడు వియాన్. ఆ చూపులకి ఇబ్బంది పడుతూ తన శరీరాన్ని తన చేతులతో దాచుకునే ప్రయత్నం చేస్తూ ఉంది అనీషా. ఆమె గుండెలపైన నడుం దగ్గర రంగులతో అయిన చేతి మరకలు చూస్తూ ఉంటే వియాన్ పిడికిలి కోపంతో బిగుసుకుంటూ ఉంది. ఆమెను అలా చూడడం ఇబ్బందిగా అనిపించడంతో వెంటనే తన షర్ట్ తీసి ఆమెకిచ్చి ఇది వేసుకో అన్నాడు అతను. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఆ షర్ట్ తీసుకుని వేసుకుంది ఆమె. అప్పుడే అతని ఫ్రెండ్ ఒక బైక్ తీసుకువచ్చి ఇవ్వడంతో ఆ బైక్ తీసుకుని ఎక్కు అంటూ ఆమెని పిలిచాడు వియాన్. అతను అలా పిలవడంతో భయంగా తన ఫ్రెండ్స్ వైపు చూసిన ఆమెకి ఏమీ అవ్వదు, ఎక్కు, వెనక మేము వస్తాం కదా అంటూ ధైర్యం చెప్పారు ఆమె ఫ్రెండ్స్. వాళ్ళు అలా చెప్పడంతో కొంచెం భయంగానే అతని బైక్ ఎక్కి కూర్చుంది అనీషా. వెంటనే వాయు వేగంతో వెళ్ళిన ఆ బైక్ పక్క కాలేజీ ముందు ఆగింది. అక్కడ కూడా హోలీ సంబరాలు గట్టిగానే జరుగుతూ ఉన్నాయి. బైక్ దిగిన అనీషా చెయ్యి ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో హాకీ స్టిక్ పట్టుకుని ఆమెను లోపలికి తీసుకువెళుతూ, ఎవడు ఎవడు నిన్ను టీస్ చేసింది, వీడా వీడా అంటూ అక్కడ ఉన్న వారందరినీ ఆమెకి ఆవేశంగా చూపిస్తూ ఉన్నాడు వియాన్. కొందరిని చూసి కాదు అని తల ఊపిన తర్వాత తనని టీస్ చేసిన వ్యక్తి కనిపించడంతో అతను అంటూ నిలువుగా తన తల ఊపింది అనీషా. ఆ వెంటనే అతని తల వియాన్ చేతిలో గట్టిగా పగిలింది. అది చూసి అతని మీదకి గొడవకి మరికొందరు కాలేజీ వాళ్ళు వచ్చారు.
వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉన్నాడు వియాన్. ఈ లోపలికి అక్కడికి వచ్చిన వియాన్ ఫ్రెండ్స్ కూడా వారితో గొడవ పడుతూ ఉన్నారు. అలా కొంచెం సేపటికి వారందరినీ కొట్టి అనీషని టీస్ చేసిన వ్యక్తి కింద పడి తనకి తగిలిన దెబ్బలకి నొప్పులతో విలవిలలాడుతూ ఉంటే అతని గుండెలపై కాలు పెట్టి గట్టిగా తొక్కుతూ, అల్లరి అంటే సరదాగా జీవితంలో ఎప్పుడు గుర్తు చేసుకున్నా నవ్వు వచ్చేలా ఉండాలి, అంతేకాని ఇలా ఆడపిల్లల్ని నవ్వుల పాలు చేసేలా ఉండకూడదు. ఇంకొకసారి మా కాలేజీ అమ్మాయిలనే కాదు, ఏ ఆడపిల్ల పట్లైనా సరే ఇంత నీచంగా నువ్వు ప్రవర్తిస్తూ ఇలాంటి పనులు చేశావు అని తెలిస్తే చంపి పడేస్తాను అంటూ అతనికి వార్నింగ్ ఇచ్చి అనీషా వైపు సీరియస్గా చూస్తూ, అయినా నువ్వేంటి ఏదన్నా ఇష్యూ జరిగితే ఏమీ చేతకాని దానిలా ఇలా ఏడవడమేనా? ఏ కాలంలో ఉన్నావు నువ్వింకా? మీ విషయంలో ఎలాంటి ఎదవలైనా సరే ఇలా ప్రవర్తిస్తూ చెప్పు తీసుకుని అక్కడే కొట్టాలి, అంతే తప్ప ఏడుస్తూ కూర్చున్నంత మాత్రాన ఉపయోగం ఉండదు, వాడికి బుద్ధి రాదు. అయినా ఇంతమంది చదివే కాలేజీలో నీకు అందరూ తోడుగా ఉండగా ఎవ్వరి సపోర్టు తీసుకోకుండా ఇలా ఏడుస్తూ కూర్చున్నావంటే నిజంగా లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని నువ్వు అసలు ఫేస్ చేయగలవా? కాలేజ్ అంటే జ్ఞానాన్ని మాత్రమే కాదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ప్రాబ్లం వస్తే దాన్ని ఎంత ధైర్యంతో ఎదుర్కోవాలి అన్నది కూడా నేర్పిస్తుంది. జీవితంలో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ కన్నీళ్లు తుడవడానికి ప్రతిసారి ఎవరో ఒకరు నీ దగ్గరికి రారు. నీ కష్టం ఏదైనా సరే నువ్వే ఇష్టంగా దాన్ని తీర్చుకోవాలి, అంతే తప్ప ఇలా ఎందుకు జరిగిందని ఏడుస్తూ కూర్చుంటూ నా తలరాత ఇంతే అని సరిపెట్టుకుంటూ పోతే ఏదీ మారదు. కష్టమైన సుఖమైన నీ జీవితాన్ని నువ్వే మార్చుకుని నీకు నచ్చినట్లు తీర్చిదిద్దుకున్నప్పుడే అసలు జీవితం అంటే ఒకటి నీకు మిగిలి ఉంటుంది. అర్థమైందా అంటూ అడిగాడు వియాన్. అతని కళ్ళలోకి ప్రేమగా చూస్తూ అయ్యింది అన్నట్లు తల ఊపింది అనీషా. చిన్నగా నవ్వి ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని తీసుకుని బయటికి వస్తూ ఉన్నాడు వియాన్. అలా తన చెయ్యి పట్టుకుని అతను తీసుకుని వెళుతూ ఉంటే అతని వైపు అలా ప్రేమగా చూస్తూ ఉన్న ఆమె మనసులో ఏదో తెలియని భావాలు చెలరేగిపోతూ ఉన్నాయి. ఆ క్షణమే తన పెదవి విప్పి I love you Viaan అని ఆమె అతనికి చెప్తూ ఉన్న ఆ క్షణంలోనే పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుంది నిషిక. సడన్ బ్రేక్ వేయడం వలన ఊహల్లో ఉన్న అనీషా ఎలర్ట్గా లేకపోవడంతో తూలి ముందుకు పడబోయింది. ఆ క్షణంలో ఆపుకోవడం కష్టమవడంతో తన తల కారు ముందు భాగానికి తగలడం గ్యారంటీ అనుకుని గట్టిగా కళ్ళు మూసుకున్న అనీషాకి ఆ దెబ్బ అంత గట్టిగా తగలకుండా కొంచెం మెత్తగా అనిపించడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. అక్కడ విహాన్ చెయ్యి ఆమెకి కనిపించింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? విహాన్ వియాన్ని గొడవ పెట్టుకోకుండా ఆపగలుగుతాడా? అసలు శశిక తండ్రికి వియాన్కి మధ్య ఉన్న గొడవ ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.